నమస్తే, welcome to Bharat Today News. భారతదేశంలో ఏ రాష్ట్రంలో అమలు చేసినా చేయకున్నా మొట్టమొదటగా telangana రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తానని అసెంబ్లీలో మాట్లాడినటువంటి revanth reddy మాట తప్పారని, అంతేకాదు ఆ రోజు ఆగస్టు ఒకటి సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన రోజు అసెంబ్లీలో ఇప్పటి నుంచి వచ్చేటటువంటి నోటిఫికేషన్లలో కాదు ఇంతకు ముందు జరిగిన నోటిఫికేషన్లను వర్గీకరణ అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చి నేడు అసెంబ్లీలో జరుగుతున్న వేల చట్టం రాకముందే group one, group two, group three పరీక్ష ఫలితాల ప్రకటనలను వివరించడం మాదిగలను అవమానించడమేనని వికలాంగుల హక్కుల పోరాట సమితి core committee vice chairman Rambabu అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మాలల ఒత్తిడికి revanth reddy ఎస్సీలకు అన్యాయం చేయాలని చూస్తున్నారని, ఇది ఎంతవరకు సహించబోమని అన్నారు. ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధం అయ్యేంత వరకు తమ నిరాహార దీక్ష కొనసాగుతుందని, అంతేకాకుండా ఎస్సీ ఉపకులాలకు న్యాయం జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే మందకృష్ణ మాదిగ ఇచ్చే పిలుపు మేరకు ఎలాంటి ఉద్యమానికైనా సిద్ధంగా ఉంటామని తెలిపారు.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ బిఎస్పిఎస్ ఐక్యత. వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ బిఎస్పిఎస్ ఐక్యత. జై వికలాంగ్, జై వికలాంగ్, జై వికలాంగ్. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీల ఐక్యత. గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. సాధిస్తాం, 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 సాధిస్తాం. జై వికలాంగ్, జై వికలాంగ్. వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత. వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. జై వికలాంగ్, జై వికలాంగ్. సాధిస్తాం, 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 సాధిస్తాం.
వర్గీకరణ చట్టబద్ధత కల్పించినంత కల్పించిన తర్వాతనే telangana రాష్ట్ర ప్రభుత్వం group one, group two, group three తదితర పరీక్షా ఫలితాలను విడుదల చేయాలని మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈరోజు మేడ్చల్ జిల్లా అల్వాల్ చౌరస్తాలో నాలుగో రోజు దీక్షలో వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ కూర్చోవడం జరిగింది. ఆగస్టు ఒకటో తారీఖు నాడు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినటువంటి క్రమంలో నిండు అసెంబ్లీలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు ఆగస్టు ఒకటో తారీఖు నాడు ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలుంటే మొట్టమొదటి వర్గీకరణకు చట్టభద్రత కల్పించేటువంటి రాష్ట్రం telangana రాష్ట్రం అని ప్రగల్భాలు పలికి ప్రగల్భాలు పలికి ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించక ముందే group one, group two, group three తదితర ఫలితాలు ఇవ్వడాన్ని వికల వికలాంగుల హక్కుల పోరాట సమితి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మొన్నటికి మొన్న డిఎస్సి ఫలితాలు వెల్లడైన తర్వాత ఏ కోల్పోవడం జరిగింది. మళ్ళా ఎస్సీ ఉపకులాలకు వర్గీకరణ ఫలితాలు అందాలంటే ఎస్సీ ఉపకులాలకు కూడా చిట్ట చివరి ఉపకులానికి కూడా వర్గీకరణ ఫలితాలను అందాలంటే వర్గీకరణ చట్టబద్ధత చేసి వర్గీకరణ జీవో వచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రంలో గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ ఇతర పరీక్ష ఫలితాలను విడుదల చేసి వారి యొక్క రిక్రూట్మెంట్ పూర్తి చేయాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా వర్గీకరణ సాధించేంత వరకు కూడా వికలాంగుల హక్కుల పోరాట సమితి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ దీక్షలు కంటిన్యూ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి సామాజిక పరివర్తకుల గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
నాయకత్వం వర్ధిల్లాలి.
telangana రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు గత సుప్రీంకోర్టు తీర్పు మొదటి మొట్టమొదటిసారిగా telangana రాష్ట్రంలోనే మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం చేస్తాం, అవసరమైతే ఇంతకుముందు ప్రకటించిన ఉద్యోగాలకు ఆర్గనైజ్ చేస్తేనే సరే వాళ్ళకు న్యాయం చేస్తామని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇంతకుముందు అన్న రాంబాబు అని చెప్పినట్టుగా డిఏ డిఎస్సి నియామకాల్లో కూడా టీచర్ పోస్టులో మరి మాదిగ మాదిగ ఉపకులాలకు తీరని అన్యాయం జరిగిందని చెప్పేసి ఒకవైపు మందకృష్ణ మాదిగ గారు ముఖ్యమంత్రి గారికి లేఖల ద్వారా మరి కలిసి కూడా విన్నపించడం జరిగింది. కానీ ఒక వర్గానికి దూర ఒకే వర్గం కొల్లగొట్టి మాదిగ మాదిగ ఉపకులాలకు తీరని అన్యాయం జరిగిందని ముప్పై సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్న గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆ పోరాటానికి మరి అప్పుడు ప్రతిపక్ష నాయకునిగా టీడీపీలో ఉన్నప్పుడు కానీ ఆయన వ్యక్తిగతంగా ఎప్పుడైనా సరే మాదిగ దండోర ఉద్యమంలో భాగస్వాములై మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏ మీటింగ్లు పెట్టినా మీటింగ్లకు వచ్చి ఎస్సీ వర్గీకరణ సంపూర్ణ మద్దతు ప్రకటించడం కాక తనకు తోచినటువంటి సహసహకారాలు కూడా అందించడం జరిగింది. మరి అటువంటి ముఖ్యమంత్రి అధికారులకు వచ్చిన ఎమ్మడే మరి మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలకు న్యాయం చేస్తారని చెప్పేసి ఒక దిక్కు మేము చూస్తున్న తరుణంలో మరి మాలల మాల సామాజిక వర్గం ఒత్తిడికి తలొగ్గి మరి ఒకే వర్గానికి దోష విధంగా ఉద్యోగ నియామకాలు మొత్తం భర్తీ చేస్తూనే ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధ కలపకుండా కలాయపేస్తున్నారంటే మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలకు మరి దీక్షలు ధర్నాలు చేస్తున్నా కూడా ఆయనకు నిమ్మకు నీరెత్తినట్టుగా మరి group one, group two, group three ప్రాతిదార పనులు ఇక్కడే చేయడం అంటే మరి ఒక వర్గానికి దోషి పెడుతూ మాకు తీరని అన్యాయం చేసే విధంగా ఈయన శ్రీకారం చుట్టారు. కాబట్టి revanth reddy గారు మరి మాదిగల సహకారంతో నేను రాజకీయంగా ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగినంటే దానికి సంపూర్ణంగా నాకు సహసహకారాలు అందించింది మాదిగ సామాజిక వర్గం అని చెప్పేసి మీరు ప్రతి వేదికలో మాట్లాడారు. మరి మీరు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ మరి నీకు సహకరించినటువంటి మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలకు తీరని అన్యాయం చేస్తున్నామంటే మరి ఆ మాదిగ మాదిగ ఉపకులాల నిరుద్యోగుల ఆగ్రహానికి గురి అయ్యి మరి నీవు అధికారం కోల్పోయే రోజులు దగ్గర ఉన్నాయని చెప్పేసి నేను హెచ్చరిక చేస్తూ, మరి ఇకనైనా సరే తొందరగా ఏదైతే పన్నెండో తారీఖు నాడు అసెంబ్లీ సమావేశాలను చర్చ పెట్టి చట్టబద్ధ కల్పిస్తామని చెప్పడం జరిగింది. మరి ఈరోజు పదిహేడో తారీఖు నాడు ఎస్సీ వర్గీకరణ కోసం అసెంబ్లీలో చర్చ ఉంటుందని చెప్పేసి ప్రకటిస్తూ ఉన్నారు. పదిహేడో తారీఖునైనా సరే ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీలో చట్టబద్ధ కల్పించి మరి మాదిగ మాదిగ ఉపకులాలకు ఈ ఏదైతే ప్రకటించినటువంటి ఉద్యోగ నియామకాల్లో కూడా ఏదేమైనా సరే ఈ రాష్ట్రంలో మాదిగ మాదిగ ఉపకులాలతో పాటు బిహెచ్పిఎస్ మరి వృద్ధులు వితంతులు అందరూ కూడా వాళ్ళ పక్షాన పోరాటం చేసిన గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు వాళ్ళందరూ ఏకం చేసి మీ ప్రభుత్వం మీద మరో పోరాటం సిద్ధం కాకముందే మీరు తగిన న్యాయం చేయాలని చెప్పేసి హెచ్చరిస్తూ వర్ధిల్లాలి సామాజిక పరివర్తకులు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి.